దేవుని గుడి ఆరాధించే కదా,
రాష్ట్రం విడిపోయి దాదాపు పన్నెండు సంవత్సరాలు కావస్తా ఉంది. రాష్ట్రం విడిపోయేటప్పుడు ఈ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం రెండు వేల పద్నాలుగు విభజన చట్టాన్ని కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఆ చట్టంలో నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం, పునర్నిర్మాణం కోసం దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి అంశాలని దాంట్లో పొందుపరచడం జరిగింది. అయితే పన్నెండు సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా ఆ అంశాల పట్ల పాలక పార్టీలకి, ముఖ్యంగా కేంద్రంలో ఉండే బీజేపీ పార్టీకి ఏమాత్రం పట్టనట్లుగా వ్యవహరించి ఆంధ్ర నవ్యాంధ్రప్రదేశ్ని అప్పుల ఊబిలేకి నెట్టేసేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే జిల్లాలో చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి ఉంది. రైతులకు ఎక్కడా సాగునీరు సరిగ్గా అందక, అదేవిధంగా సక్రమైన పద్ధతుల్లో వాళ్ళకి వ్యవసాయం చేసుకునే పరిస్థితులు లేకపోవడం ద్వారా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. ఆ గిట్టుబాటు ధర గురించి మాట్లాడరు రైతులు. హార్టికల్చర్ మరి పండ్ల తోటలు పండించి ఇతర రాష్ట్రాలకు దేశాలకు ఎగుమతి చేస్తున్నారు మన వాళ్ళు. కానీ ఈరోజు ఆ పంటలకు మొత్తం టోటల్ మార్కెట్ పడిపోయింది. అసలు అరటికాయలు మనం చూసినాం, కింద పారబోసిపోయినారు. టమాటకాయలు పశువులకు వేసినారు. చీనాతో రైతులు మండీల్లో ఎక్కడికెక్కడ అక్కడ వదిలిపెట్టేసి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చినటువంటి పరిస్థితులు చూస్తున్నాం. మరి వీళ్ళు ఈరోజు ఇన్ని ఏళ్ళుగా మనం ఒక రాష్ట్రం నుంచి చీలిపోయి మనం సపరేట్ అయినప్పటికీ ఈ ప్రాంతాన్ని ఏమాత్రం డెవలప్ చేసినారనేది ముఖ్యంగా మనం ఆలోచించాలి. ఏ
ఈ ఎంపీలందరినీ కోరేది ఒకటే, డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది, వెనుకబడిన ప్రాంతాలు ఇంకా వెనుకబడిపోతూనే ఉన్నాయి. ఇక్కడ అభివృద్ధి కోసం పరిశ్రమల స్థాపన లేదు, ప్రాజెక్టు నిర్మాణాలు లేవు.
ప్రాజెక్టు నిర్మిస్తున్నవి సిక్స్టీ పర్సెంట్ కూడా పూర్తి కావటం లేదు. నలభై సంవత్సరాలైనా ఎక్కడేసిన గొబ్బెలు అక్కడే ఉన్నది. మరి ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది కూడా ఎక్కువ శాతం మంది రాయలసీమ పెద్ద మనుషులే. అయినా ఈ వెనుకబడిన ప్రాంతాల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ శ్రద్ధ కనపడడం లేదు. ఇప్పటికైనా కనపడుతుందా లేదా? ఈ రాష్ట్ర బడ్జెట్ త్వరలో ప్రవేశపెడుతున్నారు, ఇప్పటికైనా ఈ అవకాశం ఇస్తున్నారా లేదా అని చెప్పేసి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం.
విభజన చట్టాల కింద ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి అమలు చేయకపోవడమే ఇందుకు నిదర్శనంగా భావిస్తూ, మరి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం గతంలో విభజనకు ముందు హామీలు ఇచ్చారో ఆ హామీలను తప్పక నెరవేర్చాలని తెలియజేసుకుంటూ, మరి అలాగే ఫిబ్రవరి ఒకటో తేదీ పార్లమెంట్లో ప్రవేశపెట్టబడుతున్న బిల్లు అంటే బడ్జెట్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ దృష్టిలో పెట్టుకొని నిధులు కేటాయించాలి. ముఖ్యంగా అనంతపూర్ కరువు జిల్లాగా ఉంది కాబట్టి ఇక్కడ దాదాపు అరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ పైన కూడా ఈ పార్లమెంట్ సమావేశాల్లో మాట్లాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ.
విభజన హామీలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ బడ్జెట్ కేటాయిస్తూ ఏ ఏదైతే ఈ బడ్జెట్ ఉందో ఈ బడ్జెట్లో అవన్నీ కూడా వాటిని కే కేటాయింపులు జరగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయో అవి రాజశేఖర రెడ్డి గారు పదహైదు శాతానికి పెట్టింటే వాటిని తొమ్మిది శాతానికి చంద్రబాబు నాయుడు గారు తగ్గించారు. తొమ్మిది శాతం నుంచి ఈ రోజు ఆయన మూడు పాయింట్ ఐదు శాతానికి బడ్జెట్ కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటివి కాకుండా ఈ ఈ కరువు జిల్లాకి వరప్రదాయనైన అయినటువంటి హంద్రీనీవా సుజల స్రవంతికి సంబంధించి, అలాగే కుందుర్పి బ్రాంచ్ కెనాల్ మెయిన్, నేను కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి వచ్చాను కాబట్టి Kundurpi branch canal common canal కావచ్చు, కుందుర్పి కామన్ కెనాల్ ఇటువైపు బీటీపీకి వెళ్ళేటువంటి కెనాల్కి సంబంధించినటువంటి ఇంకా ల్యాండ్ అక్విజిషన్ అనేటువంటిది జరగాల్సి ఉంది. ల్యాండ్ అక్విడేషన్ అక్విడేషన్కి అంటే వాటిని వాటిని సమీకరించడానికి తొంభై కోట్లు తొంభై ఆరు కోట్లు కేటాయించినారు. ఇంకా కేటాయించవలసింది డెబ్బై ఆరు పైచీలకు ఎనభై కోట్ల దాకా రైతులకు డబ్బులే ఇవ్వాలా. సో ఇది దీని పీరియడ్ పన్నెండు పన్నెండు నెలలు పెట్టారు ల్యాండ్ అక్విజిషన్ కి. పన్నెండు నెలలు కాదు కదా, దాదాపుగా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా ల్యాండ్ అక్విజిషన్.